హాయ్ అండి అందరికీ, welcome back to my channel. First of all అందరికీ Happy rakshabandhan అండి. ఇంకా నేనైతే ఇప్పుడే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పుడైతే ఈవినింగ్ ఫైవ్ అయింది. ఈరోజు మార్నింగ్ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే ఇప్పుడు ఎవ్రీ ఇయర్ అయితే మనం మార్నింగే రాఖీస్ అయితే కట్టేసుకుంటాం కదా. ఇంక ఈ ఇయర్ అయితే అలా కాదంట కదా, ఆఫ్టర్నూన్ వన్ థర్టీ నుంచి ఇప్పుడు ఈవినింగ్ వరకు అయితే కట్టుకోవచ్చు అంట, ఈవినింగ్ నైన్ లోపు అయితే. అందుకని చెప్పేసి నేను మార్నింగ్ టైం అంతా ఖాళీగా అయితే ఉన్నాను. ఇంకా ఈవినింగ్ కట్టిద్దాంలే అని చెప్పేసి సైలెంట్గా అయితే ఉన్నా. ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేసి ఇప్పుడైతే పిల్లల చేత కట్టిద్దామని చెప్పి అనుకున్నా. నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చాను. ఫ్రెష్ అయిపోయి వచ్చి మన ఫెస్టివల్ అంటేనే ఇంకేదో ఒక స్వీట్ ఐటమ్ ఉండాలి కదా. నేను నార్మల్ స్వీట్స్ అయితే మొన్న అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు ఇంకా స్వీట్ పొంగల్ అయితే బెల్లం పొంగల్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకని చెప్పి ఇంక నేను ఫ్రెష్ చేసేసి పొంగల్ ప్రిపేర్ చేసేసుకొని నెక్స్ట్ అయితే పూజ చేసుకోవాలి. అందుకని చెప్పి ఫస్ట్ అయితే పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా పెసరపప్పు బియ్యం కాంబినేషన్లో బెల్లం పొంగల్ అనేది తయారు చేస్తానండి. ఇంకా దానికోసమే నేను ఈ ప్రిపరేషన్స్ అన్ని చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే హాఫ్ కప్పు పెసరపప్పు అయితే తీసేసుకొని దాన్ని కొంచెం లైట్గా రోస్ట్ చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసేసుకుని దాన్ని అయితే ఒక సైడ్ తీసేసి వాష్ చేసి వన్ టైం పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం ఎంతైతే క్వాంటిటీలో పెసరపప్పు తీసుకున్నామో దానికి టూ టైమ్స్ అయితే మన రైస్ క్వాంటిటీని తీసేసుకోవాలి. ఇంకా రెండు ఇలా మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా రెండు అయితే మిక్స్ అయ్యేటట్టు చేసేసుకొని ఇంకా వాటర్ యాడ్ చేసేసుకొని దీన్ని అయితే కుక్కర్ అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా కుక్కరు స్టవ్ మీద పెట్టేసుకొని ఇదైతే ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు అయితే కుక్ అవ్వనివ్వాలండి. ఇంకా ఇది ఇది విజిల్స్ వచ్చేలోపు ఇంకా నేనైతే ఇక్కడ ఇంకా బెల్లాన్ని అనేది తురుముకోవాలండి. ఇంకా నేనైతే కంప్లీట్గా బెల్లంతో చేయట్లేదు ఈ రెసిపీ అనేది, కంప్లీట్గా షుగర్తో అయితే చేయట్లేదు. కంప్లీట్గా ఇది చక్కెర పొంగల్ చేద్దాం అనుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. కంప్లీట్ షుగర్తో చేస్తే ఇంకా అది చేసేలోపు అయితే కొంచెం గట్టి పడుతుంది. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం హాఫ్ బెల్లంతో హాఫ్ షుగర్ వేసి రెండు యూజ్ చేసి చేద్దాం అనుకుంటున్నాను. ఇదేంది కవర్లో కొంచెం షుగర్ ఉందని అనుకోద్దు, మేమైతే షుగర్ అయితే అస్సలు యూజ్ చేయమండి ఇంట్లో, టీ కాఫీస్ కూడా అస్సలే పెట్టుకోము. ఇంకా ఈ షుగరు ఎప్పుడైనా ఇట్లా అకేషన్స్ ఏదైనా పొంగల్ చేసుకోవాలంటే అప్పుడప్పుడైతే ఇమీడియట్గా తెప్పిస్తాను. ఇంకా రిమైనింగ్ టైంలో అయితే మా ఇంట్లో షుగరే ఉండదు, షుగర్ అనేది అస్సలు యూజ్ చేయము మేము. ఇంకా దేంట్లోకైనా బెల్లమే యూజ్ చేస్తాము. ఇంకా ఇలా ఇంకా బెల్లాన్ని అయితే మొత్తాన్ని అయితే తురిమేసుకున్నానండి. తురిమేసుకొని అది ఆఫ్ ఇది ఆఫ్ అని చెప్పా కదా, తురిమేసుకొని ఇంకా ఒక స్టవ్ మీద ఒక మందపాటి కడాయి అయితే పెట్టేసుకొని దాంట్లో రెండు అయితే మిక్స్ చేసుకొని ఇంకా ఇట్లా వన్ గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసేసుకొని ఇంకా బెల్లము షుగరు రెండు కలిసిపోయి ఇది మనకు పాకంలాగా అయితే రావాలండి. ఇక్కడ కనుక మీరు వీడియోలో చూస్తున్నట్లయితే ఈ బెల్లము షుగర్ అనేది లైట్గా అయితే ఇప్పుడే వాటర్లో మిక్స్ అవుతుందండి, కరుగుతా. అప్పుడు మనం అడుగంటేసేయకుండా ఒక గరిటె తీసేసుకొని అట్లా తిప్పుతూ అయితే ఉండాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో సిమ్లో కానీ పెట్టేసుకొని ఇంకా ఇలా చూడండి, మీకైతే ఇంక ఇట్లా అయితే పాకం అనేది రెడీ అవుతుంది. ఇట్లా బబుల్స్ లాగా వస్తున్నాయి కదా, ఇదైతే మరీ అంత తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, అలా అని చెప్పి ఇంకా నార్మల్గా అయితే ఉండాల్సిన అవసరం లేదు. మీడియం కన్సిస్టెన్సీలో ఉంటే అయితే సరిపోతుంది. ఇంకా పాకం అయితే ప్రిపేర్ అయిపోయింది, నేను పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు కుక్కర్ పెట్టేసాం కదా, అది కూడా అయితే ఇంకా ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేసుకోవాలి. ఇప్పుడైతే విజిల్స్ కూడా వచ్చేసినాయండి. ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసి తీసి కింద పెట్టుకొని ఫస్ట్ అయితే ఆ విజిల్స్ అనేది పోనివ్వాలి. పోనిచ్చిన తర్వాత ఇలా మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి మనకైతే ఎంత బాగా ఇది ఇదైతే మామూలుగా నార్మల్ పొంగల్లా మెత్తగా అయితే ఉండదండి. చక్కెర యూజ్ చేస్తున్నాం కదా, చక్కెర పొంగల్ కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇదైతే కొంచెం రైస్ అనేది మనం ముందు నానబెట్టలేదు కదా, అందుకని చెప్పి ఇట్లా కొంచెం పలుకు పలుకుగానే ఉంటుంది. ఇప్పుడు మనం ఆ పాకాన్ని అయితే ఇట్లా డ్రైన్ అవుట్ చేసేసుకొని ఇలా అయితే మొత్తం దాంట్లో అయితే వేసేసుకోవాలండి. డైరెక్ట్గా వేస్తే ఏమవుతుందంటే అందులో ఉన్న బెల్లంలో ఉన్న డస్ట్ పార్టికల్స్ అనేది దాంట్లో మిక్స్ అవుతాయి, అప్పుడే తినడానికి మనకు అంత మంచిగా అయితే ఉండదు. అందుకని చెప్పి ఇలా డ్రైన్ అవుట్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా డ్రైన్ అవుట్ చేసుకొని ఇంక ఇదంతా అయితే ఈ పాకం అంతా ఆ రైస్లో మిక్స్ అయ్యేటట్టు అయితే కలిపేసుకోవాలి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇట్లా కలిపేసుకుంటే ఈ కన్సిస్టెన్సీలో అయితే తయారవుతుంది. ఇంకా దీన్ని అయితే పక్కనైతే పెట్టేసేసుకొని ఇంకా నెక్స్ట్ ఆ పొంగల్ పైన మనకి డ్రై ఫ్రూట్స్ అనేది వేసేసుకోవాలి కదా, దాన్ని వాటిని అయితే రోస్ట్ చేసుకోవాలి. దీనికోసం అయితే మళ్ళీ సపరేట్ ప్యాన్ అయితే పెట్టేసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసేసుకొని అది కొంచెం లైట్గా హీట్ అయిన తర్వాత ఇంకా ఇట్లా మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి అయితే యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే కాజు కిస్మిస్ ఉన్నాయి, అందుకని చెప్పి నా టూనే యూజ్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే కాజు అయితే ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. రెండు ఒకేసారి వేయకూడదు, ఎందుకు వేస్తే ఏమవుతుందంటే ఈ కిస్మిస్ అనేది ఫస్ట్ బ్లాక్ ఇంకా బ్లాక్ వచ్చే బ్రౌన్ వచ్చేస్తాయి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి అవి అయితే వేగవు. అందుకని చెప్పి ఫస్ట్ కాజు వేసిన తర్వాత అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత లాస్ట్లో అయితే ఇవి వేసేయాలి. ఇవైతే ఒక టూ మినిట్స్ వన్ మినిట్లో అట్లా వచ్చేస్తాయి. ఇంకా రెండు అయితే ఇంకా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఇంకా ఇలా పొంగల్లో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ పొంగల్లో ఎంత నెయ్యి ఎక్కువ యాడ్ చేసుకుంటే మనకైతే అంత టేస్ట్ అయితే ఉంటుందండి. ఇంకా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉంది కదా, ఒక ఫిఫ్టీన్ టెన్ మినిట్స్ అయితే మళ్ళీ దీన్ని సిమ్ములో మూత పెట్టేసి ఇంకా సిమ్ములో అయితే ఉడకనివ్వాలి, మళ్ళీ కుక్ అవ్వనివ్వాలి. ఇంకా కుక్ అయిన తర్వాత అప్పుడైతే మనకి ఇంకప్పుడైతే మనకి పొంగల్ అనేది రెడీ అయిపోతుందండి. ఇంకా నేనైతే ఇంక ఒక బౌల్లో ఇంకా అమ్మవారి ప్రసాదం కోసం అయితే తీసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఈ ముందు రోజు ఉన్నాయి కదా పూలు పెట్టేసి, అంటే డే ముందు మనం పూజ చేస్తాం కదా, ఈ నిర్మిణీయాలన్నీ తీసేసుకోవాలండి. తీసేసుకొని అవన్నీ క్లీన్ చేసుకొని పూజ చేసుకోవాలి. ఇంకా అలా కాకుండా అట్లానే పెట్టయితే అస్సలు చేసుకోకూడదు. ఆ ముందు రోజు పూలు అవన్నీ నీట్గా చేసుకొని ఆ దేవుడి దగ్గర ఉన్న అవన్నీ ప్రమిదలు అవన్నీ క్లీన్ ఎవ్రీడే మనం పూజ చేసేటప్పుడు అవన్నీ అయితే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనం ముగ్గు ప్రతిసారి అయితే మనం పూజ చేసుకునే ఎవ్రీడే ఇంటి ముందు అయితే ముగ్గు అనేది కంపల్సరీ అండి. ఇంకా ఇలా నేనైతే ఫ్రైడే మండే ఇలా ఒక నిమ్మకాయ కోసేసుకొని దాంట్లో పసుపు అది అద్దేసుకొని అయితే అక్కడ గుమ్మానికి అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి పెట్టేస్తాను. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ ఇవి కూడా పూజ సామాను కూడా అయితే క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. నేను పూజ చేసుకోవడం అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయింది. ఇంకా నైన్ లోపే అయితే రాఖీస్ కట్టేయాలంట కదా. ఇంకా నాకైతే ఇట్లా ఫెస్టివల్స్ ఇట్లా వచ్చినప్పుడు ఈ పిల్లల్ని ఒక సైడ్ వచ్చేసి పిల్లల్ని రెడీ చేసుకోవడం, ఇంకో సైడ్ ఇంట్లో పూజ ఇట్లా ఉంటాయి కదా ఇవి మేనేజ్ చేసుకోవడం, ఇంట్లో వంట పని ఇంకా ఇవన్నీ చూసుకోవడం అయితే నాకు చాలా కష్టమైతే అనిపిస్తుందండి. నేను పూజ ఇంక ఎవరికైనా అలానే ఉంటుందేమో, చాలామందికి అలానే ఉండొచ్చు. ఇంకెవరైనా మనకు ఒక హెల్ప్ అనేది ఎవరైనా ఉంటే కొంచెం అయితే మనకి కొంచెం రిలీఫ్ అనేది దొరుకుతుంది. ఇంకా నేను పూజ చేసుకున్న టైంలో అయితే మా సిస్టర్ అయితే వీళ్ళిద్దరికి బాత్ అయితే చేయించేసిందండి ముగ్గురికి. ఇంకా బాత్ చేయించిన తర్వాత ఇంకా నాకు పూజ కూడా కంప్లీట్ అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు నేను వచ్చేసి అయితే ఇంకా రెడీ చేస్తున్నాను తనని. ఇంకా పిల్లలిద్దరిని అయితే ఇక్కడ రెడీ చేసి ఫాస్ట్గా అయితే రాఖీస్ కట్టివ్వాలి కదా, అందుకని చెప్పేసి ఇంక పిల్లలిద్దరిని అయితే రెడీ చేస్తున్నాను. మా సిస్టర్ కూడా ఉందండి, తనైతే నాకు కొంచెం హెల్ప్ అయితే చేస్తుంది. తను ఉండడం వల్ల నాకైతే కొంచెం రిలీఫ్ అయితే దొరికింది. ఇంకా ఇలా అయితే ఇంక హెయిర్ నేనైతే చిక్కు తీసాను కదా ఇందాక, చిక్కు అయితే తీసాను. నాకు హెయిర్ స్టైల్స్ రావు, మీకు చాలాసార్లు అయితే చెప్పాను. మా సిస్టర్ అయితే హెయిర్ వేసేసిద్ది, నేనైతే ఓన్లీ చిక్కు తీస్తాను. ఇంకా మేకప్ అట్లా అయితే నేనే వేస్తాను. ఇంకా వీడు వేసుకుంటు వీళ్ళు వేసుకుంటుంటే ఇంక వాడు కూడా మమ్మీ నాకు కూడా ఇయ్యి అంటున్నాడు. ఇంకా వాడికి కూడా అయితే కొంచెం అట్లా టచ్అప్ అయితే ఇచ్చానండి. ఇంకా పిల్లలకైతే ఇలా మేకప్ వేసి ఇంక వీళ్ళనైతే ఇంకా ఇలా రెడీ చేస్తున్నాను. ఇంకా మా పిల్లలైతే వీడికి రాఖీ కట్టడం థర్డ్ టైం అండి. ఇంకా ఫస్ట్ టైం రాఖీ వచ్చినప్పుడు అయితే వాడికి టూ మంత్స్ ఉండే, అప్పుడు బెడ్ మీదే ఉన్నాడు. ఇంకా అప్పుడు చిన్నగా అయితే మేము చేయబట్టుకొని కట్టించాము. అప్పుడు బెడ్ మీదే ఉన్నాడు. టూ మంత్స్ బేబీ అంటే ఇంకెలా ఉంటారు అప్పుడు. ఆ టైంలో అయితే ఫస్ట్ ఫస్ట్ టైం ఫెస్టివల్ వచ్చింది, ఇంకా అప్పుడైతే కట్టారు. ఇంకా లాస్ట్ టైం ఒక లాస్ట్ టైం కూడా ఒకసారి అయితే కట్టారు. ఇంక ఇది థర్డ్ టైం అండి మా పిల్లలు కట్టడం. ఇంక ఇంతకుముందు చిన్నప్పటి నుంచి అయితే ఇంకా వీళ్ళ పెదనాన్న పిల్లలు వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళ పెదనాన్న కొడుకు వాళ్ళు ఇద్దరు ఉన్నారు అన్నలు, ఇంకా వాళ్ళకైతే కట్టేవాళ్ళు. వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు కదా, ఇంకా వాళ్ళు వచ్చి కట్టించుకోవడం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ఇట్లా కజిన్స్ ఎవరన్నా ఉన్నప్పుడు మన దగ్గరలో అంటే ఆ ఫెస్టివల్ టైంలో మన దగ్గర ఉన్నప్పుడు అయితే కడతాం, కానీ వాళ్ళు ఒక చోట మనం ఒక చోట ఉన్నప్పుడు అయితే కంపల్సరీ అయితే వచ్చి కట్టించుకోరు కదా. అలా కాకుండా ఇంకా ఇలా మన ఓన్ బ్రదర్ అయితే మనకి ఇష్టం వచ్చినప్పుడు అయితే కట్టించుకోవచ్చు కదా.
ఇంకా అలా అని చెప్పి నాకైతే హ్యాపీ ఉందండి. నా పిల్లలకి ఇంకా దేవుడు అనేవాడు ఇంకా ఈ గిఫ్ట్ అయితే ఇచ్చాడనిపిస్తుంది. అలా లేని వాళ్ళకి ఎంతమంది బాధపడతారు కదా, నా పిల్లలకైతే ఆ ప్రాబ్లం అయితే లేదు. ఇంకా వాడికి పుట్టోడైనా కానీ వీడు ఒకడు తమ్ముడు ఉన్నాడు అనేసి భరోసా అయితే వాళ్ళకైతే ఉంటుందండి. బ్రదర్ అనేవాడు ఒక రక్షగా ఉండాలని చెప్పి ఈ ఫెస్టివల్కి రాఖీ అయితే కడతారు కదా. ఇంకా అది లేని వాళ్ళకే తెలుస్తుంది ఆ పెయిన్ ఏందో. ఇంక లేని వాళ్ళైతే కొంచెం ఫీల్ అవుతారు అండి ఈ ఫెస్టివల్స్కి. ఉన్న వాళ్ళైతే హ్యాపీగా అయితే సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంకా నేనైతే కట్టించిన పిల్లలు అయితే రెడీ అయిపోయారండి. రెడీ అయిపోయి కొన్ని స్టిల్స్ అయితే దిగారు కదా. నేనైతే ఇలా ప్లేట్ అయితే రెడీ చేశాను. ఇంకా రెండు ఇంకా రాఖీస్ పెట్టేసి అందులో స్వీట్స్ మొన్న ప్రిపేర్ చేశాను అని చెప్పా కదా. ఇంకా స్వీట్స్ అయితే పెట్టేసి ఇంక ప్లేట్ అయితే కుంకుమ అవన్నీ పెట్టేసి రెండు ప్రమిదలు ఇందాక పూజ చేశాను కదా, ఆ ప్రమిదలు అవి పెట్టేసి అయితే ఇంకా రెడీ అయితే చేశాను. ఇంకా పిల్లలిద్దరు ఫస్ట్ బొట్టు పెట్టించేసి ఇంకా హారతి అయితే ఇంకా నేను కూడా పట్టుకొని తిప్పించానండి. హారతి తిప్పించాను. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, కొంచెం హడావుడిగా పట్టుకుంటే మళ్ళీ మీద పడిపోతే కాలుతుంది కదా దీపం, అందుకని చెప్పేసి నేను కూడా కొంచెం హెల్ప్ చేసి ఇంకా హారతి అయితే త్రీ టైమ్స్ అయితే ఇచ్చామండి. ఇంక ఇచ్చిన తర్వాత ఇంకా రాఖీలు కూడా కట్టమని చెప్పాను. వాళ్ళ వరకు అట్లా పెట్టారు కానీ వాళ్ళకిద్దరికి ముడేయడం కూడా రాదండి, చిన్నపిల్లలే కదా వాళ్ళు ఎంతైనా. ఇంకా వాళ్ళు అలా పెట్టేస్తే ఇంకా దానికి ముడైతే నేనే వేసేసాను. ముడేసిన తర్వాత ఇంకా స్వీట్స్ కూడా అయితే తినిపించుకున్నారండి. కొంచెం నేను కొంచెం లైట్గా పెట్టి కోల్డ్ అవుతుంది అంటే తనైతే స్వీట్ మొత్తం కుక్కేసిందండి నోట్లో. చూడండి, ఇంకా తను కూడా తినిపించింది. ఇప్పుడు మా చిన్న పాప కూడా వచ్చి తను కూడా అయితే కడుతుంది. తను కూడా వాళ్ళకి పట్టుకుంది కానీ నేనే అయితే ఇంక మూడైతే నేనే వేశాను. ఇంకా అట్లానే తను కూడా కట్టేసింది. ఇద్దరైతే కట్టేశారు. ఇంకా కట్టేసి ఇంకా తిని కూడా ఇంకా స్వీట్స్ అయితే తినిపిస్తుంది ఇప్పుడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇద్దరు రాఖీస్ కట్టడం అయితే ఫినిష్ అయిందండి. ఇంక కట్టేశారు. ఇంక కట్టేసి ఇంకొంచెం లైట్గా అయితే స్వీట్స్ కూడా తినిపించేసుకున్నారు. తినిపించేసి ఇంకైతే కంప్లీట్ అయితే అయిపోయిందండి ఇది ఈ ప్రాసెస్ అనేది. కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పెద్ద పాప విన్ను అయితే తను మొన్న మొన్న షార్ట్ కూడా పెట్టానండి ఒకటి. తనైతే గ్రీటింగ్ కార్డ్ అనేది ప్రిపేర్ చేసింది. ఇంకా గ్రీటింగ్ కార్డు కూడా తెచ్చి అయితే వాడికైతే ఇచ్చింది. వాడికి ఏం అర్థమవుతుంది, ఊరికైతే లాగేసుకున్నాడు. దాని లోపల ఏదో మ్యాటర్ అయితే రాసి ఇచ్చిందండి. వాడు ఊరికి పట్టుకొని అదేందని చెప్పేసి ఆడుకుంటున్నాడు. నెక్స్ట్ అయితే నేను నిన్న గిఫ్ట్స్ తెచ్చా కదా, ఇంకా ఈ బుక్ స్టోర్లో అయితే స్టేషనరీకి వెళ్ళి గిఫ్ట్స్ తీసుకొచ్చాను, వాళ్ళకి యూజ్ఫుల్ అవుతాయి అని చెప్పి. ఇంకా సేమే తెచ్చాను, మళ్ళీ డిఫరెంట్గా తెస్తే నాకు ఇది నాకు ఇది అని చెప్పి కొట్టుకుంటారు, అందుకని చెప్పి సేమ్ తీసుకొచ్చా. ఇంకా అవి అయితే ఇచ్చేసారండి. ఇంకా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.